హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో చపాతీలు అని మీకు తెలుస్తుంది కదండి. ఈ చపాతీలు ఎప్పుడు చేసినట్టుగా రెగ్యులర్ చపాతీ కదండి, స్వీట్ పొటాటోతో మనము చపాతీ చేస్తామన్నమాట. ఇవి చాలా మెత్తగా స్మూత్గా భలే బాగుంటాయండి చపాతీలు, చల్లారినా గట్టిగా అవ్వన్నమాట. అయితే ఈ స్వీట్ పొటాటో చపాతీకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు స్వీట్ పొటాటోతో చపాతీ చేయడానికి ముందుగా మనము ఈ చిలకడ దుంపలు తీసుకుని ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టిన తర్వాత ఈ పై స్కిన్ ఒలిచేయాలి. నేను ఉడకబెట్టాను, ఈ పై స్కిన్ తీసేస్తాను. పై పొట్టు ఒలిసిన తర్వాత మనం పిండి కలుపుకుందాం. స్వీట్ పొటాటో ఈ విధంగా మనము ఉడకబెట్టేసి దీన్ని తొక్క ఒలిసి పెట్టేసుకున్న తర్వాత దీంట్లో మనము కొత్తిమీర వేయాలండి. దీంట్లో ఎక్కువగా కొత్తిమీరే పడుతుంది అనమాట. కొత్తిమీర తరుగు ఒక కప్పుడు తీసుకున్నాను నేను. చిన్నగా తరిగేయాలి కొత్తిమీర. అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి స్పూన్ వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. ఒక అర స్పూన్ వేస్తే చాలన్నమాట. కొద్దిగా మనం దీంట్లో జీరా పౌడర్ వేస్తాము, అలాగే ధనియా పౌడర్ వేస్తాము. మీరు నచ్చిన వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. అంటే పిల్లలు ఉన్న వాళ్ళు తినకపోతే స్కిప్ చేయండి, నచ్చిన వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట, చిన్నగా తురిమేసుకుని. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు మనము దీన్ని స్మాష్ చేయాలి, ఇలా మెత్తగా చేసేయాలి. ఉడికిపోయింది కాబట్టి చాలా ఈజీగా ఇలా అయిపోతుంది అనమాట. మనం ఇవి ఉడికించి ఉంచాం కాబట్టి దుంపలు చాలా తొందరగానే ఇలాగ మెత్తగా అయిపోతాయి. ఇవన్నీ ఇలా కలిపేసుకున్న తర్వాత మనము చపాతీ పిండి ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట, కొంచెం కొంచెంగా. అదే గోధుమ పిండి అండి, <laughs> చపాతీ పిండి అంటున్నాను. మీరు ఎంతైతే వేయాలనుకుంటున్నారో గోధుమ పిండి పూర్తిగా దీంట్లోకి వేసేసిన తర్వాత దీంతో కలపాలి ముందు. దీంతో కలిపిన తర్వాతే మనము మిగతా ఎక్సెస్ వాటర్ ఎంత పడుతుందో అంత వాటర్ వేసి చపాతీ ముద్దలా కలిపేసుకోవడమే. నేను ఈ కప్పుని 2 కప్పులు తీసుకున్నానండి గోధుమ పిండి. అదే చిలకడ దుంపలకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. అయితే పిండిలో పూర్తిగా ఈ దుంప పొడి చేస్తాం కదా, దుంపని మెత్తగా చేస్తాం కదా, పూర్తిగా ఈ పిండిలో కలిపేయాలన్నమాట. ఫస్ట్ దుంప అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనము వాటర్ వేసి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టదు, ఎందుకంటే దుంప తడి ఉంటుంది కదా, ఆ దుంప అంతా ఇందులో కలిసిపోవాలన్నమాట.
కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనము వాటర్ వేస్తాం. దీంట్లోకి కర్రీ అవసరం లేదండి, బాగుంటుంది. ఇలాగే ఉట్టిదే తినేయచ్చు అనమాట. పిల్లలు భలే ఇష్టంగా తింటారు, ఎందుకంటే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా ఆ స్వీట్ పొటాటో వల్ల. ఈ కొత్తిమీర తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, జీరా ధనియా పౌడర్ వేసాం కదండి, ఇంకొంచెం కమ్మగా బాగుంటుంది. అందుకు కూర తిన్న పిల్లలు ఉంటారు కదా, చపాతీలో కూర తినకుండా ఉట్టి చపాతీ తింటారు, అలాంటి పిల్లలకి ఇది బెస్ట్ అనమాట. కర్రీ లేకుండానే అన్ని పోషకాలు ఇందులో వచ్చేటట్టుగా మనం పెట్టేస్తాం. కొంచెం కొంచెం వాటర్ చూసుకుంటూ వేసి చపాతీ ముద్ద కలిపేసుకోవాలి. ఈ విధంగా మనము చపాతీ ముద్ద కలిపేసుకోవాలి. చూసారా, మరీ మెత్తగా లేదు, అలానే మరీ గట్టిగా లేదనమాట. మామూలుగా చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటే అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం నెయ్యి కానీ కొంచెం ఆయిల్ కానీ ఇలాగా పైన వేసేసి దీని చుట్టూ ఇలా అప్లై చేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే అప్పుడు మనం చపాతీలు చేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇదంతా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెడదామండి. చపాతీ ముద్ద కలిపి పెట్టి 10 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనం చపాతీలు చేసుకోవచ్చు. ఇదంతా మరలా ఒకసారి ఇలాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకుని ఎప్పుడు మనం చపాతీ చేస్తాం కదా అలాగే ఇలా ఉండలు చేసి పెట్టేసుకుంటే చపాతీలన్నీ ఒకేసారి చేసేసి ఒకేసారి కాల్చేసుకోవచ్చు. ఇలాగ ఈ విధంగా మనకి నచ్చిన సైజు మనము అన్నీ ఉండలు చేసి పెట్టేసుకున్న తర్వాత చపాతీ చేసేసుకోవడమే. ముందుగా పిండి వేయడు. ఇది కొంచెం రెగ్యులర్ చపాతీ కంటే కొంచెం మందంగా చేయాలండి, ఎందుకంటే ఇందులో దుంప ఉంది కదా, కొంచెం పలచగా అయితే విరిగిపోతుంది అనమాట. మరీ మందంగా కాదు, మధ్యస్థంగా చేయాలి అంతే. ఇదిగో చూడండి, ఈ మందం ఉంటే చాలు, మరీ పలచగా వద్దు, అలానే మరీ లావుగా వద్దు, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇదిగో ఈ సైజ్ అనమాట. ఇలాగ నేను ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. ఇలా అనుకుని అవసరం పడితే మరలా పిండి వేయచ్చు. ఈ విధంగా చూసారా, మందం ఇలా ఉంటే సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా అన్నీ మనం ప్రిపేర్ చేసేసుకుని ఒకేసారి కాల్చేసుకోవచ్చు. కావాలంటే దీనికి కూడా మనం ఇలాగా మధ్యలో ఆయిల్ పామి అలాగే పిండేసి ఇలా మడత పెట్టి కూడా చేసుకోవచ్చు. మడత పెట్టి చేస్తాం కదా, ఇలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా కూడా మనం మడత పెట్టి చేసుకోవచ్చు. ఇలాగా మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్నీ చేసేసుకుని ఇప్పుడు కాల్చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి అట్ల రేకు పెట్టానండి. ఎప్పుడు మనము Chapati రెగ్యులర్గా కాల్చుకున్నట్టు కాల్చేసుకోవడమే. దీంట్లోకి నెయ్యి వేసి కాలిస్తే బాగుంటుందండి, ఆయిల్ కంటే నెయ్యి వేసి కాలిస్తే బాగుంటుందన్నమాట. ఇది మనం ఉట్టిగానే తినేయచ్చు, ఇందులోకి కర్రీ ఏం అవసరం లేదు. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ స్వీట్ పొటాటో ఉంది కదా, కొంచెం ఆ స్వీట్నెస్ తెలుస్తుంది. అలాగే మనము కొత్తిమీర వేసాము, అలాగే వెల్లుల్లి, జీరా, అల్లం వెల్లుల్లి పేస్టు, జీరా పౌడరు, ధనియా పౌడరు, సాల్ట్ ఇవన్నీ వేసాం కదండి, అన్నీ ఇందులోనే ఉంటాయి. చక్కగా మనం ఒట్టి Chapati తినేయచ్చు. కర్రీ కావాలంటే పెట్టుకోవచ్చు, కానీ ఇలా కూడా బాగుంటుంది, ఒట్టిది తినేస్తే బాగుంటుంది. అంటే కొంతమంది పిల్లలు కర్రీ తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి ఇచ్చేస్తే చక్కగా ముక్కలు చేసుకుని తినేస్తారనమాట. ఇలా కాలితే సరిపోతుందండి, ఇలా కాలితే చాలు. ఈ విధంగా కాలితే సరిపోతుంది. దీన్ని మనం తీసేసి ఇంకోటి కాల్చేసుకోవడం. అలాగే సేమ్ దీనికి కూడా నెయ్యి అప్లై చేయాలి. ఇలాగే నెయ్యి అప్లై చేసి మనం ఎన్ని చపాతీలు చేసుకున్నాం అన్నీ చక్కగా కాల్చేసుకోవచ్చు అనమాట. ఇవి చల్లారినా మనకి గట్టిగా బిగిసిపోవండి, సాఫ్ట్గానే ఉంటాయి అన్నమాట. చల్లారిపోయినా సాయంత్రం వరకు ఉన్న మెత్త మెత్తగానే సాఫ్ట్గానే బాగుంటాయి, గట్టిగా హార్డ్ అయిపోయి బిగిసిపోవన్నమాట.
చల్లారిపోయినా కానీ బాగుంటాయి, తినడానికి చాలా చక్కగా ఉంటాయి. ఇలాగా రెగ్యులర్ Chapati కంటే ఈ Chapati చాలా బాగుంటుందండి టేస్ట్. ఎందుకంటే ఆ స్వీట్ పొటాటో వేసాం కదా, దాంట్లో మనకి పొటాషియం ఎక్కువగా ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, అలాగే విటమిన్ ఏ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. మనం ఇంకా కొత్తిమీర కూడా వేసాము, దాంట్లో కూడా ఫైబర్ వచ్చేస్తుంది. అలాగే మనం ఇంకా స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, జీరా పౌడరు, ధనియా పౌడరు, సాల్ట్ ఇవన్నీ వేసాం కదండి. కమ్మ కమ్మగా టేస్ట్ బాగుంటుంది. కర్రీ అక్కర్లేదు, మనం ఇలాగే తినేయచ్చు. అదే మార్నింగ్ నేను కాల్ చేశాను, ఇదిగో హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే ఫ్యామిలీ అందరూ టేబుల్ మీద కూర్చుని ఒకేసారి ఒకే చోట తినేయచ్చు అనమాట. ఇది మనం Breakfast time లో చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసుకోవచ్చు, లేదా డిన్నర్ టైంలో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు అవైలబిలిటీ ఉంటే అప్పుడు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయని చెప్పగలను. మరి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మిస్ అవ్వద్దు, సరేనా? ఓకే అండి, thank you for watching.